సకాలంలో వేతనాలు చెల్లించాలంటూ జయశంకర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు ధర్నా నిర్వహించారు. గత ప్రభుత్వం ఆశా వర్కర్లను పని ఒత్తిడి, పని భారంతో చాలా ఇబ్బందులకు గురిచేసిందని, ఈ ప్రభుత్వంలోనైనా ఆశా వర్కర్లను గుర్తించి పర్మనెంట్గా గుర్తింపునివ్వాలని, వెంటనే వేతనాలను చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆశా వర్కర్లకు వేతనాలు చెల్లించడానికి బడ్జెట్ లేదని చెప్పడం సరైంది కాదని విమర్శించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు సిఐటియు జిల్లా అధ్యక్షులు బందు సాయిలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల యూనియన్ సిఐటి ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ ఆందోళన పోరాటం జరుగుతూ ఉంది. గత రెండు నెలల నుంచి జీతాలు లేక ఆశా వర్కర్లంతా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మొదటి నెల జీతం రానప్పుడే కలెక్టర్లకు, డిఎంహెచ్ఓకు, తర్వాత ఆశా కమిషనరేట్లో కూడా తెలియజేయటం అనేది జరిగింది. మొన్న కూడా పోయి ఆశా వర్కర్ల యూనియన్ తరపున పోయి అడిగితే బడ్జెట్ లేదు, ఆరు నెలల దాకా రాదు, మర్చిపోండి అనేటువంటి మాట అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఈ పెండింగ్లో ఉన్నటువంటి రెండు నెలల జీతాన్ని తక్షణమే చెల్లించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మార్పులో భాగంగా ఆశా వర్కర్లంతా ఓట్లేసి కాంగ్రెస్ గవర్నమెంట్ను గెలిపిస్తే ఆ ఓట్లకు ముందు చెప్పినటువంటి మాట ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇస్తామని చెప్పి ప్రభుత్వం అన్నది. వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మట్టి ఖర్చుల కోసం యాభై వేల రూపాయలు ఇవ్వాలని, ముప్పై రెండు రకాల రిజిస్టర్లు ఆశాలే సొంత ఖర్చులు పెట్టి భరిస్తూ ఉన్నారు. ప్రభుత్వమే ముప్పై రెండు రకాల రిజిస్టర్లను సప్లై చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తోడు పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ ఇన్సూరెన్స్ సౌకర్యం అనేది లేదు. రిటైర్డ్ అయిపోతే కనీసం ఏ ఆధారం లేనటువంటి పరిస్థితి ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షల రూపాయలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లాంటి డిమాండ్ల మీద ఈరోజు న్యాయంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ ఆందోళన చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం సానుకూలంగా స్పందించి పెండింగ్ జీతాలతో పాటు ఈ సమస్యల్ని పరిష్కరించాలని, గత ప్రభుత్వం అభయహస్తం మహాలక్ష్మి పేరుతోని పనులు చేపించింది, ఆ డబ్బులే ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం మళ్ళీ గ్యాస్ కనెక్షన్లు, ఉచిత కరెంటు పేరుతోని మళ్ళా అదనమైన భారాన్ని పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ అదనమైన భారాన్ని ఆశా వర్కర్ల మీద మోపొద్దని, స్ఫూటం బాక్సులను రద్దు చేయాలని చెప్పి సందర్భంగా సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉంది.